Hi, welcome to our YouTube channel AnuTiru vlogs. ఇవాళ మనం తీపి వంటకాలలో ఒక ప్రత్యేకమైన వంటకం, ఎంతో రుచిగా ఉండే బొబ్బట్లను ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ఈ బొబ్బట్లు ప్రత్యేకంగా పండగలప్పుడు, ముఖ్యంగా ఉగాది పండగకి చేస్తారు. కానీ ఈరోజు నేను మా పాప బోర్లా పడినందుకు ఈ బొబ్బట్లను చేస్తున్నాను. అందరూ మైదా పిండితో ఈ బొబ్బట్లు చేస్తారు, కానీ ఈరోజు మనం గోధుమ పిండితో తీపిగా హెల్దీగా ఉండే బొబ్బట్లు ఎలా తయారు చేయాలో చూసుకుందాం. బొబ్బట్లకు కావాల్సినవి రెండు కప్పులు శనగపప్పు, ఒక కప్పు తురిమిన బెల్లం, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, రెండు కప్పుల గోధుమ పిండి, చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు. ఇప్పుడు
సో ఈ పప్పుని మనము నైట్ నానబెట్టుకోవాలి. త్రీ టు నానబెట్టుకునే ముందు త్రీ టు ఫోర్ టైమ్స్ మనం వాష్ చేసుకోవాలి. సో కొంచెం నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం నైట్ నానబెట్టుకొని మార్నింగ్ మనం భక్షాలు చేసుకుంటే చాలా బాగా వస్తాయి. టైం లేని వాళ్ళు ముందుగా ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ ముందు నానబెట్టుకొని మనం చేసుకోవచ్చు. ఇలా వాష్ చేసిన పప్పుని మనం కుక్కర్లోకి వేసుకుందాం. దీంట్లోకి మనం వన్ గ్లాస్ వాటర్ వేసుకుందాం. దీంట్లోకి చిటికెడంత పసుపు వేసుకుందాం, చిటికెడంత ఉప్పు, ఒక స్పూన్ నెయ్యి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టుకొని మనం త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇది పప్పు కుక్ అయ్యేలోపు మనము పిండి మిక్స్ చేసుకుందాం.
ఇప్పుడు ఒక బౌల్లోకి మనం టూ కప్స్ గోధుమ పిండి వేసుకుందాం. ఓకే, దీంట్లో మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. చిటికెడంత ప చిటికెడంత పసుపు వేసుకుందాం. పసుపు అనేది ఆప్షనల్, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదు అని అంటే వేసుకోకపోయినా పర్లేదు. వన్ స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇప్పుడు ఇదంతా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇట్లా రబ్ చేసుకున్నట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి.
పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దీన్ని నానబెట్టుకుందాం. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మనం నానబెట్టుకుందాం.
ఫోర్ విజిల్స్ వచ్చాక మనం పప్పు అనేది ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూసుకుందాం. చూడండి, పప్పు అనేది ఈ విధంగా ఉడకాలి. ఇలా ఉడికితేనే మనకి పూర్ణం అనేది చాలా బాగా వస్తుంది. లేదు అని అంటే చాలా లూజ్ అవ్వడం కానీ మరీ టైట్ అవ్వడం కానీ అవుతుంది. ఇప్పుడు ఇందులో వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ని మనం డ్రైన్ చేసుకుందాం. ఇప్పుడు ఇలా గిన్నె మీద జల్లి పెట్టుకొని మనం పప్పు అనేది ఇందులో వేసుకుంటే వాటర్ అనేది ఆ గిన్నెలోకి వచ్చేస్తాయి. చూడండి, పప్పు అనేది ఈ విధంగా ఉడికితే మనం పూర్ణం అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, వాటర్ అనేది ఇలా గిన్నెలోకి వచ్చేసాయి. ఈ వాటర్ని మనము చారులాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పుని ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఆరబెట్టుకున్నాక మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా పప్పుని మిక్సీ జార్లోకి వేసుకుందాం. ఇలా ఈలోపు మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని దీంట్లో మనం బెల్లంని కరిగించుకోవాలి. ఇప్పుడు నేను వన్ కప్ బెల్లం తీసుకుంటున్నాను. నేను టూ కప్స్ శనగపప్పు తీసుకున్నాను కాబట్టి వన్ కప్ బెల్లం సరిపోతుంది. అదే మీరు వన్ కప్ శనగపప్పు తీసుకుంటే హాఫ్ కప్ బెల్లం సరిపోతుంది. బెల్లంని మనం బాగా ఉండలు లేకుండా కరిగించుకోవాలి.
సో ఈ విధంగా మనం కలుపుతూ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇలా కలపకపోతే మొత్తం గిన్నెకి అంటుకుపోతుంది బెల్లం. ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత మనం ఇందాక మిక్సీ వేసుకున్న శనగపప్పుని దీంట్లో కలపాలి. సో మనం పప్పు అనేది ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పుని మనం ఆ బెల్లంలో వేసుకొని కలుపుకుందాం. సో ఇది వేసుకోవాలి. సో ఈ విధంగా మనం కలుపుతూ ఉండాలి మొత్తం.
సో ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం కలుపుకోవాలి. ఈ ఈ మిక్చర్ అనేది మనకి గిన్నె నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, కొంచెం విడిపోతుంది గిన్నె నుంచి, కొంచెం దగ్గర పడేంత వరకు బాగా మిక్స్ చేయాలి. సో ఈ విధంగా వచ్చేంత వరకు మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకో
చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ చల్లారనివ్వాలి.
సో ఇలా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ వేసుకోవడం వల్ల మనకి కొంచెం టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఇదంతా మనం ప్రాపర్గా మిక్స్ చేసుకుందాం.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ఈ దీన్ని చిన్న చిన్న పూర్ణం లాగా చేసుకుందాం.
సో ఈ పిండిని మళ్ళీ మనం ఒకసారి కలుపుకుందాం. చూడండి ఎంత మెత్తగా నానిందో. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న బౌల్స్ చేసుకుందాం. సో ఈ సైజ్ బౌల్ చేసి బాల్ చేసుకుంటే సరిపోతుంది. ఈ సైజ్ బాల్ చేసుకుంటే సరిపోతుంది. మీడియం సైజ్ భక్షాలు అవుతాయి మనకి. సో దీన్ని కూడా మనం బాల్స్లో చేసుకోవాలి. చేసుకునే ముందు కొంచెం చేతికి ఆయిల్ నెయ్యి రాసుకొని మనం చపాతీకి ఏ సైజ్ బాల్ చేసుకున్నామో ఆ సైజ్ బాల్ చేసుకోవాలి. అది చూడండి, పూర్ణము ఈ సైజ్ ఉంది, మనకి చపాతీ కూడా ఆ సైజ్ బాల్ చేసుకున్నాము. సో రెండు సేమ్ సైజ్ ఉండాలి. ఇవి మనకి నార్మల్గా దొరికే క్యారీ క్యారింగ్ కవర్స్. ఇవి నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకొని మనం దీని మీద ఒక స్పూన్ నెయ్యి రాసుకోవాలి. సో కొంచెం నెయ్యి రాసుకోవాలి. నెయ్యి అనేది మనం ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకొని ఈ బాల్ని మనం కొంచెం లైట్గా ప్రెస్ చేసుకోవాలి. తర్వాత ఈ పూర్ణంని పువ్వు తీసుకుని దీని మధ్యలో పెట్టుకోవాలి. ప్రాపర్గా క్లోజ్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కవర్లో కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఇది కూడా ప్రాపర్గా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ విధంగా మనం స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి. ఇలా రౌండ్గా చేసుకోవాలి.
సో ఈ విధంగా మనం ప్రెస్ చేసుకుంటే మనకి రౌండ్గా పల్చటి భక్ష్యాలు తయారవుతాయి. చూడండి ఎంత పల్చగా వచ్చాయో భక్ష్యాలు అనేది. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకొని అది బాగా వేడి చేసుకోవాలి. పెనం అనేది బాగా వేడయ్యాక మనము చేసుకున్న భక్ష్యాలు అనేది దాని మీద వేసి వేడి చేసుకోవాలి. ఇలా వేసాక దీని మీద మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని టూ సైడ్స్ బాగా చపాతీలాగా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకోవడం వల్ల మనకి భక్ష్యాలు అనేది చాలా బాగా కుక్ అవుతుంది.
మనకి చేయితోటి రౌండ్గా రాదు అని అనుకున్నప్పుడు మనం ఇందాకలానే చపాతీ పిండిలో కొంచెం పూర్ణం పెట్టుకొని ఇలా ఒత్తుకున్న తర్వాత మనము చపాతీ కర్ర ఉంటుంది కదా, దాన్ని కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ రాసుకొని మనం చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆరోగ్యవంతమైన గోధుమ పిండితో బొబ్బట్లు రెడీ అయినట్టే. చూడండి బొబ్బట్లు ఎంత సాఫ్ట్గా మెత్తగా వచ్చాయో. ఇలా చేసుకుంటే ఈ బొబ్బట్లు అనేది పొరలు పొరలుగా బాగా ఉంటుంది అండ్ స్వీట్ కూడా చాలా బాగా సరిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెషన్లో కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది వ్యూయర్స్ సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఇంకా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా సబ్స్క్రైబ్ చేయించండి.